Hello friends, welcome to my YouTube channel. ఇవాళ ఎస్బీఐ ఇంటర్నెట్ బ్యాంకింగ్ సంబంధించి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. అంటే ఏం టిప్ అంటే అది ప్రతిసారి ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మన ఎస్బీఐ వాళ్ళైతే ఇంటర్నెట్ బ్యాంకింగ్ యొక్క క్రెడెన్షియల్స్ పాస్వర్డ్ కానీ ప్రొఫైల్ పాస్వర్డ్ కానీ తరచుగా మార్చమని, అంటే అప్డేట్ చేయమని చెప్తూ ఉంటారు. ఇలా మనం అప్డేట్ చేసే క్రమంలో మారుస్తూ మారుస్తూ ఉన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత మనం పాస్వర్డ్ ఏది పెట్టామో మర్చిపోయే సందర్భం ఉంది. ఆ ఏది పెట్టామో మర్చిపోయే సందర్భంలో ఒక త్రీ టైమ్స్ రాంగ్ అటెంప్ట్ అవుతుంది. ఆ త్రీ టైమ్స్ రాంగ్ అటెంప్ట్ అవ్వడం వల్ల మన ఇంటర్నెట్ బ్యాంకింగ్ అయితే వన్ డే బ్లాక్ అవ్వడం జరుగుతుంది. ఏదైనా ఇంపార్టెంట్ పేమెంట్స్ ఉన్నా, ఏదైనా ఇంపార్టెంట్ సంబంధించిన ఇంటర్నెట్ బ్యాంకింగ్ యూజింగ్ ఉన్నా మనం దాన్ని అయితే కోల్పోవడం జరుగుతుంది. సో మనం పాస్వర్డ్ కానీ ప్రొఫైల్ పాస్వర్డ్ కానీ మర్చిపోకుండా ఉండడానికి, ఈజీగా ఉండడానికి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఈ టిప్ని కనుక మీరు మీరు ఫాలో అయితే మీరు పాస్వర్డ్ కానీ ప్రొఫైల్ పాస్వర్డ్ కానీ మర్చిపోయే ఛాన్సే ఉండదు. ఆ టిప్ ఏంటంటే, పాస్వర్డ్ కానీ ప్రొఫైల్ పాస్వర్డ్ కానీ పెట్టుకునే క్రమంలో మనం తరచుగా రెండే నేమ్స్తోని మార్చుతూ ఉండాలి. అంటే ఎక్కువ నేమ్స్ ఉండద్దు. అంటే ఫస్ట్ ఒక నేమ్ పెడితే సెకండ్ టైం అప్డేట్ చేసినప్పుడు ఇంకొక నేమ్, థర్డ్ టైం అప్డేట్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఫస్ట్, ఇలా రిపీట్ అవుతూ రిపీట్ అవుతూ ఉండాలి. That password profile password కూడా సేమ్ సేమ్ ఉండాలి. ఒక స్పెషల్ క్యారెక్టర్ మాత్రమే మీరు చేంజ్ చేస్తే బాగుంటుంది. లేదు అంటే మళ్ళీ పాస్వర్డ్కు ప్రొఫైల్ పాస్వర్డ్ కూడా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. జస్ట్ స్పెషల్ క్యారెక్టర్ మాత్రమే మారుస్తూ ఉండాలి. ఇక్కడ చూపిస్తాను ఎట్లా మార్చాలనేది. ఈ టిప్ ఫాలో అయితే మనం మర్చిపోయే ఛాన్సే ఉండదు. ఎస్, ఫర్ ఎగ్జాంపుల్ నేను యాపిల్ అంటే ఫస్ట్ క్యాపిటల్ లెటర్ పెట్టాలి ఖచ్చితంగా, అది పాస్వర్డ్ అయినా ప్రొఫైల్ పాస్వర్డ్ అయినా. యాపిల్ అని పెట్టాను. ఎస్, ఇక్కడ slash special special character two thousand twenty four. ఇది పాస్వర్డ్కు ఉండాల్సిన రూల్స్. అంటే ఒక upper case capital letter, lower case small letters, special character, numbers. ఈ నాలుగు నియమాలు ఉంటేనే పాస్వర్డ్ సెట్ అవుతుంది. ఇక్కడ నాలుగు నియమాలు ఉన్నాయి. ఇది పాస్వర్డ్. నెక్స్ట్ ప్రొఫైల్ పాస్వర్డ్ ఏం పెడతామంటే సేమ్ అదే పెట్టాలి, బట్ ఆ స్పెషల్ క్యారెక్టర్ ఒక్కదాన్ని మార్చాలి మనం. చూడండి, P E L E S capital letter small letters. Special క్యారెక్టర్ను మార్చాలి అంటే స్పెషల్ క్యారెక్టర్ మనకు నచ్చిన స్పెషల్ క్యారెక్టర్ పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఎట్ the rate అని పెట్టాను. సేమ్ మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇలానే పెట్టాలి. అంటే ఇక్కడ చూడండి, పాస్వర్డ్కి ప్రొఫైల్ పాస్వర్డ్కి తేడా only slash at the rate మాత్రమే. ఇది ఒకసారి పెట్టుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ చేయమని ఎప్పుడైనా అడిగినప్పుడు పాస్వర్డ్ ఏం పెట్టాలి అంటే వేరే నేమ్తో పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చూపిస్తాను, బనానా బనానా పెట్టి ఇక్కడ సేమ్ మళ్ళీ స్లాషే పెట్టాలి, ఎట్ the rate పాస్వర్డ్లోకి తెచ్చుకోకూడదు. మనం ఫస్ట్ స్లాష్ పెట్టినాం కాబట్టి ఖచ్చితంగా అదే స్లాష్ ఉండాలి, జస్ట్ నేమ్ మాత్రమే చేంజ్ అవుతుంది. Slash two thousand twenty four. Yes, password set అయింది. నెక్స్ట్ ప్రొఫైల్ పాస్వర్డ్ update చేసే క్రమంలో కూడా సేమ్ ఇదే నేమ్ బనానా, ఎస్ బనానా, ఇక్కడ స్లాష్ ఇందులోకి తేవద్దు. మనం ప్రొఫైల్ పాస్వర్డ్ను ఎట్ the రేట్తోనే పెడుతున్నాం కాబట్టి ఎప్పుడు అప్డేట్ చేసినా ఎట్ the రేట్తోనే అప్డేట్ చేయాలి. Yes, at the rate two thousand twenty four. ఇప్పుడు రెండు సార్లు పాస్వర్డ్ ప్రొఫైల్ పాస్వర్డ్ను అప్డేట్ చేసినాం. మళ్ళీ థర్డ్ టైం, మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ థర్డ్ టైం మళ్ళీ అప్డేట్ చేయమని అడుగుతుంది. అప్పుడు ఏం చేయాలంటే వేరే కొత్త నేమ్ అస్సలకే పెట్టద్దు. కొత్త నేమ్ పెట్టినామంటే ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతాం, కన్ఫ్యూజ్ అయ్యి వన్ డే బ్లాక్ అవుతుంది ఈజీగా. ఇప్పుడు మళ్ళీ మనం యాపిల్ యాపిలే పెట్టాలి. A P P L E apple slash two thousand twenty four. Yes, మళ్ళీ పాస్వర్డ్ అదే పెట్టాం. నెక్స్ట్ ప్రొఫైల్ పాస్వర్డ్ కూడా మళ్ళీ సేమ్ పాతది, P P apple at the rate two thousand twenty four. Yes, ఇక్కడ పాస్వర్డ్ ప్రొఫైల్ పాస్వర్డ్ మళ్ళీ ఎలా అప్డేట్ చేసాం, జస్ట్ పాత నేమ్తోనే అప్డేట్ చేసినాం కానీ కొత్త నేమ్ని ఎంటర్ ఎంటర్ చేయలేము. స్పెషల్ క్యారెక్టర్ కానీ నంబర్ కానీ కూడా మార్చలేము. ఇది థర్డ్ టైం అప్డేట్. మళ్ళీ ఫోర్త్ టైం మళ్ళీ మనకి ఎప్పుడైనా అప్డేట్ అడిగినప్పుడు మళ్ళీ బనానాతోని మాత్రమే చేయాలి. B A N A N A banana, at the rate తీసుకురావద్దు. మనం ఫస్ట్ యాష్ అనుకున్నాం కాబట్టి యాష్తోనే ఎప్పుడైనా అప్డేట్ చేయాలి, సేమ్ నంబర్ ఉండాలి. నెక్స్ట్ ప్రొఫైల్ పాస్వర్డ్ కూడా సేమ్ యాపిల్ పెట్టాం కాబట్టి ఎస్ యాపిల్, ఇక్కడ ఎట్ the rate ఉంది కాబట్టి at the rate two thousand twenty four. Sorry, ఇక్కడ బనానా ఆల్రెడీ యాపిల్ ఇంతకుముందే అయింది కాబట్టి next banana banana at the rate two thousand twenty four. Yes, ఇక్కడ చూడండి అసలు ఇక్కడ ఏం చేంజ్ ఉంది ఇందులో, ఏం కా అంటే ఇందులో ఇందులో కూడా కన్ఫ్యూజ్ ఉంది కానీ డౌట్ కొందరికి వస్తుంది. ఇందులో టిప్ ఏదంటే మనం ఇట్లా పాస్వర్డ్ సెట్ చేసుకున్నాం యాపిల్ బనానా యాపిల్ బనానా అంటే ఇక్కడ ఏముంది, జస్ట్ నేమ్ మాత్రమే చేంజ్ అవుతుంది, కేవలం నేమ్ మాత్రమే చేంజ్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా లాగిన్ లాగిన్ అయ్యేటప్పుడు యూజర్ నేమ్ ఎట్లాగో చేంజ్ ఉండదండి. యూజర్ నేమ్ ఒక్కసారి మనకు వచ్చిందంటే అది చేంజ్ అయ్యే ప్రసక్తే ఉండదు కాబట్టి మనం యూజర్ నేమ్ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ అసలే ఉండదు. మనం కన్ఫ్యూజ్ అయ్యేది పాస్వర్డ్ are profile password కాబట్టి యూజర్ నేమ్ చేంజ్ కాదు కాబట్టి user name as it is enter చేస్తాం. పాస్వర్డ్ ఎంటర్ చేసే క్రమంలో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏది అప్డేట్ చేసినామో మనకు గుర్తుండదు. గుర్తుండనప్పుడు మనకి ఆల్మోస్ట్ మనం రెండే క్రెడెన్షియల్ క్రెడెన్షియల్స్తో లాగిన్ అవుతున్నాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ అని ఉంది, Apple slash two thousand twenty four అని ఎంటర్ చేసాం. అక్కడ ఏమింది, మిస్ మ్యాచ్ అయ్యి రాంగ్ అని వచ్చింది. నెక్స్ట్ మనం దేనికి వెళ్తాం, నెక్స్ట్ బనానా దానికి వెళ్తాం, banana slash two thousand twenty four, అప్పుడు సక్సెస్ అవుతుంది. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మనం మర్చిపోయినాం అనుకో, ఒక కొన్ని రోజుల తర్వాత, అప్పుడు ఈ రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే ఎంటర్ చేస్తాం, వేరే ఎంటర్ చేసే ఛాన్స్ ఉంటుంది, మనం వేరే పెట్టుకునే అవకాశం కూడా ఇవ్వదు. ఈ రెండింటిలోనే మారుస్తూ తరచుగా మారుస్తూ ఉండాలి. అది లేకుంటే ఇది, ఇది లేకుంటే అది. అంటే మనకు త్రీ అటెంప్ట్స్లో ఖచ్చితంగా ఇక్కడనే సక్సెస్ అవుతాం, ఫస్ట్ దాంట్లోనే సక్సెస్ అవుతాం. Apple slash two thousand twenty four fail అయింది అనుకోండి, next banana slash two thousand twenty four ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. కొన్ని రోజుల తర్వాత ఇది అప్డేట్ చేసినాం అనుకో, ఇక్కడ మళ్ళీ Apple slash two thousand twenty four fail అయితే బనానా స్లాష్, అంటే ఇందులో ఏదో ఒకటి సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సేమ్ ప్రొఫైల్ పాస్వర్డ్ కూడా అంతే, ఈ రెండింటిని తరచుగా మారుస్తే ఏదో ఒకటి సెట్ అవుతుంది. ఫస్ట్ అటెంప్ట్లో ఒకటి ఫెయిల్ అయిందంటే సెకండ్ అటెంప్ట్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. లేదు మనం ఒక త్రీ ఫోర్ నేమ్స్తో మనం పెట్టుకున్నామంటే త్రీ అటెంప్ట్స్ కాదు ఫైవ్ అటెంప్ట్స్ అయినా మనం మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ టిప్ అయితే మీకు చాలా యూస్ఫుల్ ఉంటుందని అనుకుంటున్నాను. ఎస్, నేమ్స్ నేమ్స్ మాత్రం మీకు నచ్చిన నేమ్స్ పెట్టుకోండి, కాకపోతే ఆ రెండింటిని నేమ్స్నే మారుస్తూ ఉండాలి. మీకు నచ్చిన నేమ్స్, మీకు ఏ నేమ్స్ అయితే మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తారో ఆ నేమ్స్తోనే రెండే నేమ్స్, that ఖచ్చితంగా నేను ముఖ్యంగా చెప్తున్నాను, ఓన్లీ టూ నేమ్స్ మాత్రమే ఉండాలి. థర్డ్ నేము ఎంటర్ చెయ్యొద్దు. వన్స్ థర్డ్ నేమ్ మనకి ఎంటర్ అయిందంటే మనం యూజర్ నేమ్ లాగిన్లో, పాస్వర్డ్ లాగిన్లో ఖచ్చితంగా కన్ఫ్యూజన్ వస్తుంది. కాబట్టి తరచుగా ఈ రెండింటినే మారుస్తూ ఉండండి, మిగతా ఏది మార్చద్దు. స్లాష్ మా పాస్వర్డ్లో స్లాష్ ఉంటుంది, ప్రొఫైల్ పాస్వర్డ్లో ఎట్ the rate ఉంటుంది, అది మీ ఇష్టం. పాస్వర్డ్లో ఎట్ the rate పెట్టుకోవచ్చు, ప్రొఫైల్ పాస్వర్డ్లో స్లాష్ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోండి. బట్ ఏది పెట్టుకున్నా ఖచ్చితంగా ఈ ఫార్ములానే ఫాలో కావాలి, అయితే మనం మర్చిపోయే ఛాన్స్ అసలే ఉండదు. ఓకే, ఇది ఫ్రెండ్స్ మనం పాస్వర్డ్ను ప్రొఫైల్ పాస్వర్డ్ను మర్చిపోకుండా ఉండడానికి ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Okay friends, thank you. For more updates please subscribe my channel. Thank you, thank you so much.